1774లో ఈస్టర్ సండే ఏప్రిల్ 3న వచ్చింది. 2014లో ఈస్టర్ పండగ ఏప్రిల్ 20న వచ్చింది. కానీ 2015లో ఈస్టర్ పండుగ ఏప్రిల్ 5న జరుపుకోబోతున్నారు. క్రిస్మస్ పండుగ ఒకే తేదీన ప్రతి సంవత్సరం ఎందుకు వస్తుందో తెలుసుకున్నాం. మరి ఈస్టర్ పండుగ ఒకే తేదీన ఎందుకు రాదు ప్రతి సంవత్సరం అని ఆలోచించారా? అలా ఎందుకు జరిగిందంటే, ప్రాచీన ఈజిప్టులో క్యాలెండర్కు యూదులు వాడిన క్యాలెండర్కు తేడాలున్నాయి. ఈజిప్టులో వాడిన క్యాలెండరు ఆకాశంలో కనిపిస్తున్న సూర్యుని గమనాన్ని ఆధారంగా చేసుకున్న క్యాలెండర్. ఆ క్యాలెండర్ ఆధారంగా క్రిస్మస్ తేదీని నిర్ణయించారు. యూదుల క్యాలెండర్ ఏమో చంద్రుని కళల ఆధారంగా నిర్మించబడింది, ఇస్లామిక్ క్యాలెండర్ లాగానే.
సూర్యమాన క్యాలెండర్ క్రిస్మస్ తేదీని నిర్ణయిస్తే ఈస్టర్ తేదీని మాత్రం చంద్రమాన క్యాలెండర్ నిర్ణయిస్తుందన్నమాట. విభిన్న సంస్కృతుల కలయిక, వారి వారి నమ్మకాల మేళవింపు ద్వారా మతాల నమ్మకాలు ఏర్పడి స్థిరపడ్డాయి అన్నదానికి ఇదో ఉదాహరణ. శాంటాక్లాస్ తాత కథ కూడా ఇంతే. సెయింట్ నికోలస్ అనే క్రైస్తవ బిషప్ ఆధునిక శకం 4వ శతాబ్దంలో టర్కీలోని మైరలో పుట్టాడు. పిల్లలను చాలా ఉదారంగా చూసుకునేవాడని ఆయనకు కాలక్రమేణా పేరొచ్చింది. సెయింట్ నికోలస్ కాలక్రమేణా డచ్ వారి నెదర్లాండ్స్, బెల్జియం దేశాలలో సింటర్ క్లాజ్ అయ్యాడు. అలాగే జర్మానిక్ దేశాలలో అంటే నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఉత్తర జర్మనీలో క్రైస్తవానికి పూర్వమే ఓడిన్ అనే దేవుడు పిల్లలకు బహుమతులు ఇచ్చే ఆచారం ఉండేది. ఇప్పుడొక విషయం మనం తెలుసుకోవాలి. అమెరికాలోని న్యూయార్క్ నగరాన్ని ఒకప్పుడు న్యూ ఆమ్స్టర్డామ్ అని పిలిచేవారు. తర్వాత డచ్ వారు ఈ నగరాన్ని 1664లో బ్రిటిష్ వారికి ఇచ్చేశాక దాని పేరు న్యూయార్క్గా మారింది. పేరు మారింది కానీ డచ్ సంస్కృతి అలాగే ఉన్న కారణంగా సింటర్ క్లాజ్ ఆచారం శాంటాక్లాస్ సంబరంగా మారింది. నార్వేలోని ఓడిన్ దేవుడిని కూడా కథలో కలుపుకొని శాంటాక్లాస్ తాత నార్వే నుండి వస్తారని కథ ప్రచారంలోకి వచ్చింది. అలా అది క్రిస్టమస్ పండక్కి అనుసంధానమైంది. కానీ తమాషాగా ఇంకా నెదర్లాండ్స్, బెల్జియం దేశాలలో డిసెంబర్ 6నే సెంటర్ క్లాస్ తాత పిల్లల దగ్గరకు వచ్చేస్తాడు. వాళ్ల సెంటర్ క్లాజేమో స్పెయిన్ నుండి వస్తాడు. ఇకపోతే కొన్నిసార్లు ఇంత అందంగా సంస్కృతులు కలిసిపోవు. అందుకనే క్రైస్తవ ప్రపంచమంతా జూలియన్ క్యాలెండర్ స్థానంలో కొత్త గ్రెగొరియన్ క్యాలెండర్ను 1582 నుండి వాడటం మొదలుపెట్టిన ఇథియోపియాలో మాత్రం ఈథియోపియన్ ఆర్థోడాక్స్ చర్చ్ వారు జూలియన్ క్యాలెండర్నే వాడతారు. అందుకే ఆ దేశంలో క్రిస్టమస్ జనవరి 7న జరుపుకుంటారు.
జూలియన్ క్యాలెండర్ ప్రకారం ఇథియోపియా వారు ఇంకా 2007వ సంవత్సరంలోనే ఉన్నారు. ఇంకో తమాషా విషయం, రష్యాలో 1917 విప్లవం అక్టోబర్లో జరిగింది అన్నది మనందరికీ తెలిసిందే. కానీ అప్పుడు రష్యాలో జూలియన్ క్యాలెండర్ వాడేవారు కదా. దీని స్థానంలో 1940లో గ్రెగోరియన్ క్యాలెండర్ వచ్చేసింది. ఒకసారి లెక్కలు వేస్తే ఇప్పటి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ విప్లవం నవంబర్లో జరిగిందని తేలుతుందండి.
క్రిస్మస్ ఐలాండ్స్లో ఉన్న ఎర్రపీతలకు ఎప్పుడు వలస వెళ్ళాలి, ఎక్కడకు వెళ్ళాలి అని ఎలా తెలిసింది? సైబీరియా నుండి కజకస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల మీదుగా మన దేశానికి కొన్ని చిన్న పక్షులు వస్తాయి. ఆ కొంగలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి? ఒరిస్సాలోని చిల్కా సరస్సుకు కాస్పియన్ సముద్రం నుండి, బైకల్ సరస్సు నుండి వచ్చే పక్షులకు దారి ఎలా తెలిసింది? చిత్తూరు జిల్లాలో ఉన్న పులికాట్ సరస్సుకు పెలికాన్లు చుట్టం చూపుగా ప్రతి సంవత్సరం వచ్చి వెళ్తూ ఉంటాయి. వీటన్నిటికీ ఎటు ఎగరాలో, ఎప్పుడు ఎగరాలో సహజాతంగా తెలుస్తుంది. మరి మనిషికి ఆ విషయం ఎందుకు తెలీదు? అది మన ముందున్న big question. పక్షులకు కానీ, ఆఫ్రికాలోని విల్డబీస్టుకు కానీ, సముద్రంలో వలస వెళ్ళే తిమింగలాలకు కానీ ఆ సహజాతమైన శక్తి ఉన్నది కాబట్టి అలా చేయగలుగుతూ ఉన్నాయి. అది లేకపోయినా కూడా మనిషి తన జీవితాన్ని ప్రకృతిలోని మార్పులకు ఎలా అనుసంధానం చేసుకున్నాడు? ఆ విషయాలన్నీ తెలుసుకుందాము వచ్చే వారం ఇన్ the big question.